నమస్తే అండి, welcome to Shiv motivation channel. మంచి మాటలు. భరిస్తున్నారు కదా అని బలంగా తొక్కకండి. భరించే వాళ్లకు కంపించటం కూడా తెలుసు. ఒక్కసారి వారి ఓపిక నశిస్తే తట్టుకోవటం మీ తరం కాదు. జీవితంలో ఒక్కోసారి ఒంటరిగా నడవటం కష్టంగా ఉండొచ్చు. కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, మనుషుల విలువ, సమయం విలువ, జీవితం విలువ అన్నీ నేర్పిస్తుంది. మీరు ఎవరిపైనైనా ఎంతైనా ప్రశంసలు కురిపించండి, కానీ విమర్శించేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్త వహించండి. ఎందుకంటే విమర్శ అనేది రుణం లాంటిది. అవతలి వారు ఏదో ఒకరోజు వడ్డీతో సహా తీర్చటానికి తప్పక ప్రయత్నిస్తారు. మనసులో ఏది నాటితే అది పెరుగుతుంది. ప్రేమ, ద్వేషం, పగ, ప్రతీకారం, ఆశ, నిరాశ ఏదైనా దేన్ని పెంచుకోవాలన్న నిర్ణయం మనదే. మోసం చెయ్యాలనుకున్నప్పుడు మంచితనం నటిస్తారు. వంచాలనుకున్నవాడు వినయం నటిస్తాడు. కానీ నిజాయితీగా ప్రేమించేవాడు పొగరుగానే ఉంటాడు, నీకు నచ్చినా నచ్చకపోయినా. ఎదగాలనే తపన ఉన్నవాడిని ఎవ్వడూ ఆపలేడు. ప్రతిభ ఉన్నవాడిని పాతాళంలో పాతేసిన వాడు భూమిని చీల్చుకుంటూ పైకి వస్తాడు. గాలి ఎటు వీస్తే అటు కదిలే చెట్ల మీద ఏ పక్షులు వాలనట్లే ఎవరు ఏది చెప్తే అది నమ్మి మనస్సు మార్చుకునే మనుషులతో కూడా ఏ బంధాలు శాశ్వతంగా ఉండవు. కోల్పోయాక తిరిగి రానివి రెండు: స్వచ్ఛమైన ప్రేమ, పెంచుకున్న నమ్మకం. ఈ రెండింటినీ కోల్పోయాక తప్పు తెలుసుకున్నా సరే మునుపటిలాగా ఉండదు బంధం.
కలుపు మొక్క పెరిగినంత త్వరగా తులసి మొక్క పెరగదు. అలాగే అవినీతిపరుడు ఎదిగినంత త్వరగా నిజాయితీపరుడు ఎదగలేడు. ఒకరు నచ్చకపోతే డిస్టెన్స్ పాటించు, అంతేకాని వాళ్ళ గురించి వేరే వాళ్ళ వద్ద డిస్కషన్ పెట్టొద్దు. మనం సహించుకునే శక్తి మనకు ఉండదు. మనం వేరే వాళ్ళతోటి డిస్కషన్ చేస్తూ ఉంటాం, వాళ్ళు అట్లా చేశారు ఇట్లా చేశారని. కానీ మనకి చాలా ఓపిక కావాలి. నమస్తే అండి. ఎలాగుందో చెప్పండి, కామెంట్ రాయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మా ఛానల్ ఇంత ఆదరించినందుకు చాలా చాలా సంతోషం. అలా మీ మీ బ్లెస్సింగ్స్ మాకు హమేషా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ మరొకసారి నమస్తే అండి, ధన్యవాదములు.